kavitha ఇలాంటి ఆరోపణలు చేస్తారని ముందు ఊహించిందే కదా. చేయకపోతే ఆశ్చర్యపోవాలి, కానీ చేస్తే ఏముంది? ఆమె మీడియా కాన్ఫరెన్స్ జాగ్రత్తగా గమనిస్తే అందులోనే ఆమె ప్రశ్నలకు సమాధానాలు లభిస్తాయి. పార్టీ పెట్టినాడు harish rao kcr వెంట లేనే లేరని, వ్యాపారం చేసుకుందామని kcrతో అన్నారని, 8-9 నెలల తర్వాత తిరిగి పార్టీలోకి వచ్చి చేరితే kcr ఆయన్ని క్షమించి తీసుకున్నారని kavitha ఆరోపించారు. కానీ 2001 ఏప్రిల్ 27న కొండా లక్ష్మణ్ బాపూజీ నివాసం జలదృశ్యంలో టీఆర్ఎస్ పార్టీ పురుడు పోసుకుంది. సుదర్శన్ రావు, నాయిని నరసింహారెడ్డి, హనుమంతరావు, గాదె ఇన్నయ్య, వి ప్రకాష్, నిమ్మ నరసింహారెడ్డి, నారాయణ రెడ్డి, గొట్టె భూపతి, మందాడి సత్యనారాయణ రెడ్డి, harish rao తదితరులు ఆనాటి కార్యక్రమంలో పాల్గొన్నారు. సుమారు ఏడాదికి పైగా జలదృశ్యంలోనే టీఆర్ఎస్ పార్టీ కార్యకలాపాలు సాగాయి. పార్టీ పెట్టినప్పటి నుంచే కాదు, harish rao పాలిటెక్నిక్లో డిప్లొమా చేస్తున్న నాటి నుంచి కూడా kcr వెంటనే ఆయన ఛాయలాగా ఉన్నారు. ఆయనకు సంబంధించిన అన్ని కార్యక్రమాలను కూడా ఈయనే పర్యవేక్షించారు. పార్టీ జెండా తయారీ సమయంలో అందుకు కావలసిన రంగుల ఎంపిక కోసం బేగం బజార్ వెళ్లి రంగులను సెలెక్ట్ చేసుకుని తెచ్చారు. జలదృశ్యంలో పార్టీ జెండా గద్దెను హరీష్ రావే స్వయంగా నిర్మించారు. kcr మాట జవదాటి ఒక్క అడుగు కూడా harish rao వేరే వైపు వెళ్లనే లేదు. ఒక సుశిక్షితుడైన సైనికుడిలాగా పనిచేశారు. kcr ఏ పని చెప్పినా ఎందుకు అని అడగకుండా ప్రతి పని కూడా చేశారు. ఉద్యమ సమయంలో ఎన్నిసార్లు రాజీనామా చేయాలని kcr ఆదేశించినా అన్నిసార్లు రాజీనామా చేసి ఉద్యమ వేడిని రగిలించిన నేత harish rao. సిద్దిపేటలో ఒక కళాశాల ఏర్పాటు గురించి అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డిని harish rao కలిసి ఒక వినతి పత్రం సమర్పించి వచ్చారు. అప్పుడు అక్కడే ఉన్న సీఎం పిఆర్ఓ harish rao చేతికి బొకేనిచ్చి ముఖ్యమంత్రికి ఇప్పించారు. తాను వైఎస్ను ఎందుకు కలిశానో ఆ వెంటనే సచివాలయంలోని మీడియా పాయింట్లో ప్రెస్ మీట్ పెట్టి మరీ harish rao చెప్పారు కూడా. కానీ ప్రత్యర్థులు ఆ ఫోటో పట్టుకుని ఆయనపై ఈనాటికి బురద జల్లడం మానలేదు. ఇప్పుడు kavitha కూడా కాంగ్రెస్ స్వరాన్నే బలంగా వినిపిస్తున్నారు. 2018 చివరిలో kavitha పోరు వల్లనే హరీష్ రావును kcr కొంతకాలం కుటుంబ రాజకీయాలకు దూరంగా ఉంచారు. 2018 ఎన్నికల తర్వాత వెంటనే కేబినెట్లోకి తీసుకోకపోయినప్పటికీ ఆయన మౌనంగా ఉన్నారే తప్ప ఒక్క మాట కూడా మాట్లాడలేదు. హరీష్ రావుకు ఏ బాధ్యత ఇచ్చినా ఒకే రకమైన అంకిత భావంతో పనిచేస్తారు అనడానికి 10 ఏళ్ల ఆయన పనితీరును దగ్గర్నుంచి గమనించిన వారికి తేలిగ్గానే అర్థమవుతుంది. నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన ముందున్న అతిపెద్ద సవాలు కాళేశ్వరం. కాళేశ్వరం ప్రాజెక్టుపై నాటి ముఖ్యమంత్రి kcrకు ఉన్న అంచనాలను అందుకోవడమే పెద్ద సమస్య. ప్రతి 15 రోజులకోసారి ఆయన ప్రాజెక్టు పురోగతిపై సమీక్ష చేసేవారు. నీటిపారుదల ప్రాజెక్టుల నిర్మాణాలలో నిర్మాణం పూర్తి చేయడం కంటే ముఖ్యమైన సమస్యలు అనేక రకాల విభాగాల నుంచి అనేక రకాల అనుమతులు సాధించడం, అంతర్రాష్ట్ర సమస్యలు, భూసేకరణ, విద్యుత్తు పరిమితుల పరిష్కారం, గోదావరి ప్రవాహ పర్యవేక్షణ, వీటన్నింటినీ పరిగణనలోకి తీసుకుంటూ నిర్మాణాన్ని పూర్తి చేయాల్సి ఉంటుంది. అంతర్రాష్ట్ర సమస్యలను పరిష్కరించుకోవడానికి అప్పటి మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ అక్కడి అటవీ శాఖ మంత్రులను కలవడానికి 25 సార్లకు పైగానే మహారాష్ట్రకు harish rao వెళ్లాల్సొచ్చింది. అన్ని సమస్యలను పూర్తి చేసుకుని 3.5 సంవత్సరాలలో కాళేశ్వరం ప్రాజెక్టును పూర్తి చేశారు. kcr నీటిపారుదల శాఖను అప్పగిస్తే ఆ శాఖ లోతుల్లోకి వెళ్లి అధ్యయనం చేసి ఆ రంగంలో కార్యక్రమాలను సమర్థంగా నిర్వహించారు harish rao. ఆరోగ్య శాఖను అప్పగిస్తే అందులోనూ విప్లవాత్మకమైన మార్పులను తీసుకొచ్చారు. ఆర్థిక శాఖను అప్పగిస్తే దాన్ని కూడా అత్యంత సమర్థంగా నిర్వహించారు. ఎమ్మెల్యే కాకుండా మంత్రి పదవినిచ్చారంటే అందుకు కారణం harish rao సమర్థతే. kcr స్వయంగా ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, రాజకీయాల్లో వారసత్వం అనేది ఊరికే రాదు, ఎవరికి వారు ఒక ప్రాసెస్లో ఎదిగి రావాల్సిందేనని. అందుకు ప్రత్యక్ష ఉదాహరణ harish rao. ఉప ఎన్నికల ద్వారా మొదటిసారి ఎమ్మెల్యే అయిన harish rao ఇప్పటి వరకు అజేయంగా గెలుస్తూ వస్తున్నారు. ఈటల రాజేందర్ పై పగ పెంచుకుని ఆయన్ను పార్టీ నుంచి వెళ్లగొట్టారని అన్న kavita అదే ఈటలను హుజూరాబాద్లో హరీషే గెలిపించారని అనటం అర్థం లేనిది. ఎప్పుడో గజ్వేల్ ఉప ఎన్నికల ప్రచారం సందర్భంగా ఒంటేరు ప్రతాపరెడ్డి తన ప్రత్యర్థిపై చేసిన రాజకీయ ఆరోపణల వీడియో క్లిప్ను కాంగ్రెస్ వాళ్లు తెర మీదకు తీసుకుని వస్తే దాన్ని పట్టుకుని kcr ను ఓడించడానికి harish rao కుట్ర చేశారని ఆరోపించడం ఎనిమిదో వింత. పార్టీ పెట్టడానికి ముందు డిప్యూటీ స్పీకర్గా kcr ఉంటే డిప్యూటీ సీఎంగా ఉన్నారని kavita అన్నారు. దీంతోనే ఆమె ఎంత తొందరపాటుతో తొట్రుపాటు పడుతూ మాట్లాడారో అర్థమవుతుంది. రేవంత్ కాళ్ల మీద పడి harish rao సరెండర్ అయ్యారని ఆరోపించడం వెర్రితనమే. harish rao లాంటి వ్యక్తి ఏం జరిగినా క్యారెక్టర్ను మాత్రం చంపుకునే వ్యక్తి కాదు. పైగా రేవంత్ లాంటి వ్యక్తి దగ్గరికి పోయి సరెండర్ అవ్వడం అసలు జరగని పని. kcr కు హరీష్ నీడలాంటివాడు. ఆయన్ను వదిలిపెట్టడం కానీ, ఆయనకు నష్టం కలిగించే పని కానీ, ఆయన మాట వినకుండా సొంతంగా ముందుకు వెళ్లడం కానీ harish rao కలలో కూడా చేయరు. kavita ను పార్టీ నుంచి వెళ్లగొట్టాలంటే హరీష్ రావుకు రేవంత్ సహాయం అవసరమవుతుందా? harish rao బీఆర్ఎస్కు పెద్ద సంపద, ఖచ్చితంగా ట్రబుల్ షూటరే. ఎక్కడ ఏ చిన్న రాజకీయ సమస్య వచ్చినా దాన్ని సంపూర్ణంగా పరిష్కరించి సానుకూల వాతావరణం తిరిగి తేవడంలో ఆయనకు సాటి లేరు. ఎక్కడ ఉప ఎన్నికలు జరిగినా, ఎన్నికలు జరిగినా అక్కడ పార్టీ గెలుపు బాధ్యత అప్పగించేది హరీష్ రావుకే. ఇది జగమెరిగిన సత్యం. గతంలో స్టేషన్ ఘన్పూర్లో ఉప ఎన్నికలు జరిగినప్పుడు తమ పార్టీ అభ్యర్థి రాజయ్యకు ప్రతికూల వాతావరణం ఉందని తెలియడంతో harish rao అక్కడే ఉండి సమస్యల్ని పరిష్కారం చేసి బాధ్యతంతా తనపై వేసుకుని అభ్యర్థిని గెలిపించారు. తర్వాత 2018లో మహబూబ్ నగర్లోని ప్రస్తుత సీఎం నియోజకవర్గం కొడంగల్ సహా గద్వాల్, అలంపూర్, మక్తల్ నియోజకవర్గాలను గెలిపించారు. మెదక్లోని 10 సెగ్మెంట్లలోనూ పార్టీని గెలిపించడంలో హరీష్ రావుది కీలక పాత్ర.
అంతేకాదు, గజ్వేల్లో kcr తరఫున నామినేషన్ వేసిన నాటి నుంచి గెలుపు ధృవీకరణ పత్రం తీసుకునేంత వరకు సమస్త బాధ్యతలు నిర్వహించేది, నిర్వహిస్తున్నది హరీష్ రావే. గజ్వేల్లో kcr గెలిచిన తరువాత ఆయన గెలుపు ధృవీకరణ పత్రాలను దాదాపుగా స్వీకరించింది హరీష్ రావే. అలాంటి హరీష్ రావుపై kcrను ktrను ఓడగొట్టడానికి కుట్ర చేశారని ఆరోపిస్తే సూర్యుడిపై ఉమ్మివేసినట్టు కాదా? kavita తీహార్ జైల్లో ఉన్నప్పుడు పలుమార్లు ములాఖత్కు వెళ్లి ధైర్యం చెప్పిన వ్యక్తి, ktr కలిసి న్యాయ పోరాటం విషయంలో అండగా నిలిచిన వ్యక్తి, ఆమె జైలు నుంచి బయటకు వస్తున్నప్పుడు జైలు బయట వేచి చూసి బయటకు రాగానే ఆమె మూటలు పట్టుకున్న వ్యక్తి harish rao. kcr కుటుంబం మీద కుట్ర చేశారని మరో ఆరోపణ. అలాంటి తెలివి తక్కువ పనులు harish rao లాంటి వారు పొరపాటున కూడా చేయరు. ఎందుకంటే పార్టీకి వెన్నుపూస అయిన kcrను దూరం చేసి పార్టీని స్వాధీనం చేసుకోవాలని చూస్తున్నారు అనడం కంటే విడ్డూరం మరొకటి ఉండదు. హరీష్ రావుపై ఇప్పటికే పలుమార్లు ఏక్నాథ్ షిండే అవుతారంటూ చాలామంది అడ్డగోలు ఆరోపణలు చేశారు, చేస్తున్నారు, చేస్తూ ఉంటారు కూడా. ఆయన పలుమార్లు దానికి కరాఖండిగా జవాబు చెప్పారు. మరొక్కసారి అంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని కూడా హెచ్చరించారు. అయినా మాట్లాడటానికి మరొకటేమీ లేదు కాబట్టి, అన్నను నాన్నను ఏమీ అనలేరు కాబట్టి harish rao టార్గెట్ అయ్యారు. kavita లేఖను హరీష్, సంతోష్ వర్గాలే లీక్ చేశాయని kavita ఆరోపించారు. లీక్ అయిన లేఖ జిరాక్స్ కాపీ, ఒరిజినల్ తండ్రి kcr దగ్గరుంది. జిరాక్స్ లేఖ రాసిన వారి దగ్గరుంది. ఈ లేఖ ముందుగా విడుదలైంది కాంగ్రెస్ పార్టీకి చెందిన బిగ్ టీవీలో. ఆ లేఖ జిరాక్స్ కాపీ అంటే ఎవరు లీక్ చేసినట్టు? పార్టీ నుంచి బయటకు వెళ్లిన వారు ఏ ఏ కారణాలతో ఎందుకు వెళ్లిపోయారో అందరికీ తెలుసు. బట్ట కాల్చి పడేయాలి కాబట్టి ఆమె ఒక జాబితా చదువుకుంటూ పోయారు. kcr మార్గదర్శనంలో కష్టపడి పనిచేయడం కష్టమే అయినా అది ఎలాంటి వారినైనా ఉన్నత స్థితికి చేరుస్తుంది అనడానికి harish rao నిజమైన ఉదాహరణ. kcr దగ్గరకు వెళ్లాలంటే సబ్జెక్టు లేకుండా వెళ్లడం సాధ్యం కాదు. విషయాన్ని కూలంకషంగా అవగాహన చేసుకుని వెళితేనే ఆయన దగ్గర మాట్లాడటం అన్నది సాధ్యపడుతుంది. పార్టీ ప్రారంభం కావడానికి ముందు నుంచే kcrతో కలిసి నడిచారు కాబట్టి kcr అంటే ఏమిటో, ఆయన నాయకత్వం ఏమిటో, ఆయనతో కలిసి పనిచేయడం ఎంత అద్భుతమైందో తెలుసుకుని ఆచరించి నిలబడినవాడు harish rao. harish rao నిజాయితీని శంకించడం అంటే సూర్యుడిలో మచ్చను వెతకడం వంటిదే. తాను ఎన్నిసార్లు వివరణలిచ్చుకున్నా ప్రత్యర్థులతో పాటు విలేకరులు కూడా పదే పదే ఆయన నిజాయితీని ప్రశ్నిస్తుండడం వికృత రాజకీయాలకు పరాకాష్ఠ. ఒక అబద్ధాన్ని పదే పదే చెప్పడం ద్వారా నిజం చెయ్యాలనే ప్రయత్నం చేయడం harish rao విషయంలో గత 15 ఏళ్లుగా జరుగుతూనే ఉంది. కానీ ఆయన నిజాయితీని, చిత్తశుద్ధిని అంగుళం కూడా పక్కకు జరపలేకపోయారు. సోషల్ మీడియాలో ఎంత ట్రోల్ జరిగినా, ఎన్ని గాసిప్లు సృష్టించినా ఆయన బెదరలేదు, చెదరలేదు. ఎందుకంటే ఆయనకు తన వ్యక్తిత్వం ప్రధానం. దాని హననం చేయడాన్ని ఎంత మాత్రం సహించని వ్యక్తి harish rao.